ఫ్రెండ్స్, ఇవాళ మేమైతే మా నాయనమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇక్కడ చెట్లు దొండపాదు చెట్టుకైతే మేము పందిరేసాం కదా, అక్కడే చూడండి ఈ కాకరకాయ చెట్టు వచ్చింది దొండపాదుకి అల్లుకుంటూ. ఇక్కడ చిన్న చిన్న కాకరకాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి. చూసారు కదా, చాలా చిన్న చిన్నవి వచ్చినాయి ఈ చెట్లు. మేమైతే ఆ ఇత్తనాలు ఈ ఇత్తనాలు అన్నీ వేస్ట్ కిచెన్ వేస్టేజ్ కూడా వేస్తూ ఉన్నాం కదా, వాటితో పాటు వచ్చినాయి అని అయితే అనుకుంటున్నాను నేను. దొండపాదికే అల్లేసుకున్నాయి కాకరకాయలు అయితే చిన్న చిన్నవి కానొస్తున్నాయి. నేను అలాగే మా ఇంట్లో టెర్రస్ పైన కూడా ఇలాగే వచ్చాయి కాకరకాయలు, బుల్లి బుల్లి కాయలు కనిపిస్తున్నాయి కదా. అండ్ అలాగే ఈ దొండ చెట్టుకు కూడా పందిరైతే సరిపోవట్లేదు అనుకుంటా, పైకి పైకి అదే అల్లేసుకుంటూ ఉన్నాయి. ఇంకా దొండకాయలు ఉన్నాయి, ఈ దొండకాయలు కూడా కోసేస్తున్నాను నేను. ఇంకా దొండకాయలు అయితే ఉన్నాయి. మొత్తం కోసిన తర్వాత నేను ఎన్ని దొండకాయలు వచ్చాయి ఇవాళ అనేది చూపిస్తాను మీకు. అలాగే ఈ దొండకాయలతో పాటు దొండ పువ్వులు చూడండి, చెట్టు నిండా ఇలాగా పువ్వు ఉంటే ఎంత చక్కగా ఉందో చూడటానికి. నాకైతే ఇంకా హైట్ కూడా అందట్లేదు, చెట్టుకైతే ఫ్లవర్ చాలానే కానొస్తుంది. నాకైతే దొండ పువ్వు చూడటంతో భలే హ్యాపీగా అనిపించింది చాలా. ఈ చెట్టుకైతే మంచిగా కాయలైతే వస్తున్నాయి. మనకి దొండపాదు ఒకసారి బతికిందంటే అంత తొందరగా అయితే పోదు, కాయలు కూడా చాలా మంచిగా వస్తుంది. అందులో మేము నేల మీద పెట్టేసేసరికి మాకు ఇంకా బాగా అయితే వస్తున్నాయి. నేను మొత్తం కాయలన్నీ కోసిన తర్వాత ఎన్ని కాయలు వచ్చాయి అనేది కూడా చూపిస్తాను కదా. దొండకాయలు కోస్తున్నానని ఇదిగోండి, ఇవాళ దొండకాయలు మొత్తం అయితే ఇవి వచ్చినాయి. ఇవాళ ఇంకా కొంచెం తక్కువ వచ్చినట్టు అనిపించింది. నేను వాటర్ పోసి కూడా ఫోర్ ఫైవ్ డేస్ అయింది. ఈసారి కొంచెం పనిలో ఉండి వాటర్ అవి సరిగ్గా అయితే పోయలేదు, బట్ కానీ కాయలు అయితే వచ్చాయి కొన్ని. ఇవాళ మా దొండకాయ హార్వెస్ట్ అయితే ఇదేనండి. మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్తో కలుద్దాం.